టెస్ట్ సిరీస్లో దక్షిణాఫ్రికా రెండు సున్నా తేడాతో భారత్ను ఓడించింది. ఇప్పుడు వన్డే సిరీస్లో ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తోంది team India.
Taste Daily. Taste the Daily.
Ranchi స్టేడియంలో భారత్, దక్షిణాఫ్రికా ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే వన్డే మ్యాచ్లో తలపడ్డారు. ఆ మ్యాచ్లో భారత్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తిరిగి టీంలోకి వచ్చారు. రోహిత్ శర్మతో పాటు మరో ఓపెనర్గా ఎవరు వస్తారా అన్నది ఇప్పుడు డౌట్గా మారింది. అయితే ఇందుకోసం యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, కేఎల్ రాహుల్ ఈ ముగ్గురులో ఎవరికో ఒకరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే యశస్వి జైస్వాలే రోహిత్తో పాటు కలిసి ఓపెనింగ్కు వచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది. కెప్టెన్ బాధ్యతలు ఎలాగో కేఎల్ రాహుల్కి దక్కాయి. అయితే ఇక గత కొంతకాలంగా రిషబ్ పంత్ వన్డే ఫార్మాట్కు దూరంగా ఉన్నాడు. కాబట్టి రాహుల్ వికెట్ కీపింగ్కు వచ్చే అవకాశాలే ఎక్కువ. రిషబ్ పంత్ స్థానంలో young batsmen Tilak Varma middle ఆర్డర్లో ఆడే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక రాంచీ మైదానంలో కొత్త బాల్తో ఫాస్ట్ బౌలర్లకు వికెట్ తీసే అవకాశం ఎక్కువ. వాతావరణం వల్ల రెండవ ఇన్నింగ్స్లో డ్యూ ఎక్స్ ఫ్యాక్టర్ కావచ్చు. దానివల్ల సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయడం కష్టం అవుతుంది. బాల్ పాతపడిన కొద్దీ స్పిన్నర్లకు బాగా హెల్ప్ అవుతుంది.
Taste Daily. Taste the Daily.
రాత్రి వేళ మంచు కురవకపోతే స్పిన్నర్లు బ్యాటర్లపై ఆధిపత్యం చెలాయిస్తారు.